Welcome back to Varalakshmi Mounika. ఈరోజు ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకునే నువ్వు పల్లి లడ్డు తయారీ విధానం చూద్దాం. ఫస్ట్ రెండు కప్పులు నువ్వులు తీసుకుంటున్నాను. నేను తెల్ల నువ్వులు తీసుకుంటున్నానండి. వీటి ప్లేస్లో మీరు నల్ల నువ్వులైనా తీసుకోవచ్చు. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని బాణలు పెట్టుకొని నువ్వులు బాణట్లో వేసుకున్నాను. మంటని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మంట పెంచుకొని వేయించుకున్నామంటే మాడిపోతాయి, అప్పుడు లడ్డు రుచిగాని మారిపోతుంది. ఇలా లో ఫ్లేమ్లోనే మనం వేయించుకోవాలి. చూడండి, బాగా వేగాయి, స్మెల్గానే వస్తున్నాయి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి వేరొక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ బాణలు పెట్టి గ్యాస్ వెలిగించుకున్నాను. ఒక కప్పు నిండా పల్లీలు తీసుకుంటున్నాను. పల్లీలు కానీ అలాగనే వేయించుకోవాలి. మంటని పెంచి వేయించుకోకూడదు. బాగా వేగినప్పుడు మనం దింపేసుకోవాలి. చూడండి, అలా బాగా వేగాయి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి వేరే గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇలా రెండింటిని ఒక గంట సేపు చల్లారాలండి. ఎమ్మడే మిక్సీకి వేస్తే మిక్సీ కానీ పాడైపోతుంది. గంట తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని పల్లీలు వేసుకుంటున్నాను. జస్ట్ పల్సిస్తూ పట్టుకోవాలండి. అక్కడక్కడ పలుకులు తగిలితే లడ్డు అనేది రుచిగా ఉంటుంది. మెత్తగా పౌడర్గా చేసుకోకూడదు. చూడండి, ఆ విధంగా ఉండాలి. అక్కడక్కడ పలుకులు తగులుతూ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి పోసుకున్నాను. అలాగే వేయించి పెట్టుకున్న నువ్వులుగా తీసుకుంటున్నాను.
అలా వేసుకొని నాలుగు స్పూన్లు తీసి పెడుతున్నానండి. లడ్డులో అక్కడక్కడ నువ్వులు తగిలితే బాగుంటాయని. నువ్వులు మెత్తగా పట్టుకొని చూడండి, అలా మెత్తగా పట్టుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఒక ప్లేట్లోకి ఈ పొడి మొత్తం వేసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు నిండా బెల్లం తీసుకుంటున్నాను. అలా అంతా బాగా కలుపుకొని మళ్ళీ మిక్సీ జార్ తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ బాగా పట్టుకున్న తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, అలా మెత్తగా పట్టుకోవాలి. ముందుగా మనము పల్లీలతో పౌడర్గా పట్టుకున్నాం కదండి, ఇందులో వేసుకుంటున్నాను. అలా వేసుకున్న తర్వాత ఒక అరకప్పు ఎండు కొబ్బరి తురుమండి వేసుకున్నాను. అలాగే ఇందాక తీసి పెట్టుకున్న నువ్వులుగా వేసుకుంటున్నాను. నేను ఏలక్కాయలు చక్కెర వేసి మిక్సీకి పట్టుకొని పెట్టుకొని ఉంటానండి. అది రెండు స్పూన్లు వేసుకుంటున్నాను, మంచి వాసన వస్తుందని. అలా అన్నీ వేసి బాగా కలుపుకోవాలి.
చూడండి, అలా బాగా కలుపుకున్న తర్వాత మనకి బాగా జిగట అనేది వస్తుంది. అలా లడ్డూలు చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అన్నీ అలా లడ్డూలు తయారు చేసుకొని ఒక ప్లేట్లో పెట్టి సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో ఆరోగ్యానికి మేలు చేసే నువ్వు పల్లి లడ్డూలు. మనకు అలాగే కాల్షియం, ఐరన్ లోపం ఉన్నా కానీ ఈ లడ్డూల వల్ల మన సమస్యలు కానీ దూరం అవుతాయండి. ఈ లడ్డూలు తయారు చేసి మీరు కామెంట్లో నాకు షేర్ చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. లైక్ మటుకు తప్పనిసరిగా చేయండి, ఎందుకంటే నా వీడియో ఇంకొకరికి సెండ్ అవుతుంది.